2014లో ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత ఫస్ట్ టైం అమరావతి కేంద్రంగా ఆల్ ఇండియా పోలీస్ క్రీడలు నిర్వహించడం ఇది ఫస్ట్ టైం అండి. దీనికి ప్రత్యేకంగా మన రెండవ all India police weight lifting cluster ప్రారంభోత్సవానికి జాతీయ క్రీడల్ని మన ఆంధ్రప్రదేశ్ పోలీసు శాఖ ఈ రోజు మనం హోస్ట్ చేయటమే కాకుండా ఇక్కడ ఈ కార్యక్రమాలు నిర్వహించడం అనేది స్టేట్ ఏర్పడిన తర్వాత ఫస్ట్ టైం మనం చేయటం ఇది కూడా మన అదృష్టం కింద భావించాలి. ఎందుకంటే స్పోర్ట్స్ ని ఫస్ట్ నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు వీటిని ప్రోత్సహించడం అన్నది కూడా మనందరికీ కూడా జరగటం కూడా మీ అందరికీ తెలుసు. పోలీసులకి సంబంధించి ఈ రోజు పవర్ లిఫ్టింగ్, అదేవిధంగా వెయిట్ లిఫ్టింగ్ తో పాటు యోగా అన్నది కూడా ఈ రోజు కాంపిటీషన్స్ ఏర్పాటు చేయాలి అని చెప్పడం కూడా ఒక దూరదృష్టికి అంటే ఒక తార్కాణం. ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రెజరైజ్డ్ జాబ్ లో ఉండే పోలీస్ డిపార్ట్మెంట్ లో పనిచేసే ప్రతి ఒక్కరికి కూడా మానసిక ప్రశాంతత, అదేవిధంగా మానసిక దారుఢ్యం రెండు కావాలి. కాబట్టి ఒక పక్క స్పోర్ట్స్ ని ఎంకరేజ్ చేస్తూనే ఒక పక్క యోగాని కూడా ఎంకరేజ్ చేస్తూ దానిలో కూడా పోటీలు నిర్వహించడం, ఆ పోటీల్లో పాల్గొనే దానికి చాలా స్టేట్స్ నుంచి 31 టీంలు కూడా ఈ రోజు ఇక్కడికి రావటం అనేది చూస్తా ఉంటే ఒక మంచి పరిణామం కింద భావించాలి. ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి చాలా మంది పెద్దలు ముందుకొచ్చారు. వాళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకంగా స్పెషల్ thanks చెప్పాలి. మనకి ఏదైతే అప్పాకి మనకి ల్యాండ్ అలాట్ చేశారో దానిలో భాగంగానే ఈ రోజు స్పోర్ట్స్ సిటీ అని చెప్పి సెపరేట్ గా 15 ఎకరాల్లో స్పోర్ట్స్ సిటీ ఏర్పాటు చేయాలని గౌరవ డీజీపీ గారు గౌరవ ముఖ్యమంత్రి గారిని అడిగిన వెంటనే దాన్ని కూడా శాంక్షన్ చేశారు. ఇది ఒక మంచి పరిణామం. రాబోయే కాలంలో పోలీస్ డిపార్ట్మెంట్ కూడా క్రీడల్లో ముందుండి మంచి మంచి మెడల్స్ తీసుకురావడానికి ఇది ఒక తొలి మెట్టు అని నేనైతే భావిస్తున్నా. Andhra Pradesh government welfare and sports కి సంబంధించి ప్రతి జిల్లాలోని కూడా ఒక ఆర్ఐ స్థాయి వ్యక్తిని, ఒక ఇన్స్పెక్టర్ ని కూడా అక్కడ అపాయింట్ చేసి ప్రతి జిల్లాలోని కూడా పోలీస్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా ఆరోగ్యంగా వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళకి హెల్త్ టెస్టులు చేయించడం దగ్గర నుంచి స్పోర్ట్స్ లో కూడా వాళ్ళని ముందుండేటట్టుగా ఒక ట్రైన్ అప్ చేయడానికి ప్రతి జిల్లాలోని కూడా ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ క్రీడలకి గానీ, సంగీతానికి గానీ, కళలకి గానీ కుల మత భేదాలు ఉండవు, వర్గ భేదాలు ఉండవు. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ మీట్ ని ఏదో మేము మెడల్ సాధించాలి, మెడల్ సాధించకపోతే మేము ఓడిపోయామన్న దృక్పథం కాకుండా ఒక దేశంలో ఉన్న ప్రత్యేకమైన weight lifting, power lifting and yoga competitions లో ఉన్న వాళ్ళు ఈ వేదిక మీదకి వచ్చారంటే మీలో ఒక సత్సంబంధాలు ఏర్పడాలి, ఒక కమ్యూనికేషన్ ఏర్పడాలి, ఒక మంచి వాతావరణంలో, ఒక స్పోర్టివ్ వాతావరణంలో ఇక్కడ పోటీలో పాల్గొని విజేతలైన వాళ్ళు ఆనందంగానే వెళ్ళాలి, విజేతలు కాని వాళ్ళు కూడా ఆనందంగానే వెళ్ళాలి. ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేసే అవకాశం పోలీస్ శాఖ తరపున తీసుకోవాలని మనస్ఫూర్తిగా డీసీపీ గారిని విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుని ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి పోలీస్ ఆఫీసర్ కి, పోలీస్ కుటుంబ సభ్యులకి, ఈ కార్యక్రమం నిర్వహించేటందుకు ముందుకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.